నటి సమంత రుతు ప్రభు ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. అయితే సమంత తెలుగులో ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకుందని చెప్పొచ్చు. రీసెంట్గానే బాలీవుడ్లో కూడా సిటాడిల్ హనీ బనీ అనే వెబ్ సిరీస్తో ఎంట్రీ ఇచ్చి బాలీవుడ్లో కూడా మంచి గుర్తింపును దక్కించుకుంది సమంత. నేషనల్ వైడ్గా ఎంతో గుర్తింపు దక్కించుకున్న సమంత రెండు వేల పదిహేనులో నాగచైతన్యను పెళ్లి చేసుకుని నాలుగేళ్లు కలిసి ఉండి ఈ జంట విడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నాగచైతన్యతో పెళ్లి తర్వాత సమంత కొంచెం డిప్రెషన్లోకి, అలాగే తన హెల్త్ ఇష్యూస్, రీసెంట్గానే తన తండ్రిని కూడా కోల్పోయింది సమంత. ఇలాంటి పరిస్థితుల్లో నాగచైతన్య రీసెంట్గానే రెండో పెళ్లి చేసుకున్నాడు శోభితతోటి. అయితే శోభిత నాగచైతన్య పెళ్లి తర్వాత సమంత సోషల్ మీడియా వేదికగా ఎలాంటి పోస్ట్ చేస్తుందో అంటూ తమ అభిమానులు ఎంతోగానో ఎదురు చూస్తున్నప్పటికీ ఆమె ఎలాగూ రియాక్ట్ అవ్వకుండా తన హ్యాపీగా ఉన్న రీసెంట్గానే తన పార్ట్నర్షిప్తో ఉన్న ఏకం స్కూల్కి వెళ్ళి తమ పిల్లలతో ఆడుకుంటూ తన పిల్లలకి మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇచ్చింది. అయితే శామ్ని సంతోషంగా చూసిన ఆమె అభిమానులంతా మీరు ఎప్పటికీ ఇలాగే నవ్వుతూ ఉండాలనే కామెంట్స్ పెడుతూ ఆమెను ఎంకరేజ్ చేస్తూ ఆమెకు బూస్టింగ్ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.